A P Inter two thousand twenty ఫైవ్కి సంబంధించి సో ఎగ్జామ్స్ అయితే పూర్తవడం అయితే జరిగింది. Results అనేవి సో కరెక్షన్స్ అయితే చేస్త చేస్తున్నారు. సో కరెక్షన్స్ అనేది ఎప్పుడుతో పూర్తవుతాయి, అలాగే Results అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎలా రిలీజ్ చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు న్యూస్ పేపర్లో అయితే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షా ఫలితాలను ఏప్రిల్ పన్నెండు నుంచి పదిహేను మధ్య విడుదల చేసేందుకు అధికారులు అయితే కస కసరత్తు చేస్తున్నారు. అంటే పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో Results అనేవి రిలీజ్ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏప్రిల్ సిక్స్త్ అని చాలామంది అంటున్నారు, కాదండి, ఏప్రిల్ సిక్స్త్ నాటికి కరెక్షన్స్ అయితే పూర్తవుతాయి. సో ఆ తర్వాత కంప్యూటరీకరణ వర్క్ అంటే ఉంటుంది. సో దీనికైతే దాదాపుగా ఐదారు రోజులు అయితే పడుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈసారి ఫలితాలను ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అయితే రిలీజ్ చేస్తారు. ఆరో తారీఖు నాటికైతే కరెక్షన్స్ అయితే పూర్తవుతాయి. సో ఎలా రిలీజ్ చేస్తారు అంటే వాట్సాప్లోనే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇందు ఇందుకోసం ఒక్కొక్క విద్యార్థికి మార్కులను పీడిఎఫ్ రూపంలో అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి అయితే మరి ప్రాసెస్ అనేది జరిగిన తర్వాత మనకైతే మరి ఇంటర్మీడియట్ ఫలితాలు అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పీడిఎఫ్ రూపంలో ఏదైతే వచ్చిందో అదే మనకు షార్ట్ మెమో కింద ఉపయోగపడుతుందని కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏపీ ఇంటర్ రిజల్ట్కి సంబంధించి ఇదైతే లేటెస్ట్ అప్డేట్ అండి.